హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. MANA GUNTAKAL NEWS ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
MANA GUNTAKALLU NEWSకి స్వాగతం.
ఛాయ సౌరమాన ప్రకారము కర్కాటక సంక్రమణ రోజు ఆణివారాస్థాన సేవ జరుగుతుంది. ఆణివారాస్థాన సేవ అంటే తమిళ మాస ప్రకారము ఆని మాసం అంటారు. ఆని మాసం చివరి రోజు ఈ జరిగే ఈ ఆణివార ఆస్థాన ఉత్సవ సేవనే ఆణివారాస్థానం అంటారు. ఈ ఆణివారాస్థానం రోజు దేవాలయ యొక్క ఆదాయ వ్యయాలు ఆ రోజు నుంచే ప్రారంభమవుతాయి. అందుకోసమే ఆ రోజు దేవాలయంలో వచ్చే ఆదాయము ఎంత, ఆ రోజు ఖర్చు గురించి ఆ రోజు తెలియజేస్తారు. మన దేవస్థానంలోన రేపు ఉదయము 9 గంటలకి ఈ ఉత్సవం ప్రారంభమవుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని సంకల సేవ కూడా అంటారు. అప్పుడు కుబేరుల వారు వెంకటేశ్వర స్వామికి, నీవు నాకు వడ్డీ చెల్లించలేదు కాబట్టి నాకు వడ్డీ చెల్లించాలా అని వెంకటేశ్వర స్వామికి కుబేరుల వారు సంకెళ్ళేస్తారు. అప్పుడు ఈ వెంకటేశ్వర స్వామి ఆలయ అధ్యక్షునికి, అయ్యా నీవు ఎక్కువ మంది భక్తుల్ని రప్పించలేదు, నాకు నేను కుబేరుల వారికి వడ్డీ చెల్లించడానికి చాలా భారంగా ఉంది, నేను ఆయనకు వడ్డీ చెల్లించాలి, కాబట్టి నీవు ఎక్కువ మంది భక్తులను రప్పించి ఆదాయము ఈ దేవస్థానానికి ఆదాయము వచ్చేటట్లు చేసి నేను కుబేరులకి వడ్డీ చెల్లించే విధంగా సమకూరాలని చెప్పి ఆలయాధ్యక్షుడిని అడిగి ఆయనకు కూడా వెంకటేశ్వర స్వామి సంకెళ్ళు వేస్తాడు. అప్పుడు ఆలయ అధ్యక్షుడు వెంకటేశ్వర స్వామికి, నేను వచ్చే దసరాలో అనేక మంది భక్తులను రప్పించి ఆదాయం ఎక్కువగా వచ్చేటట్లు చేసి మీకు ఆదాయం వడ్డీ కుబేర్ల వారికి వడ్డీ చెల్లించే విధంగా నేను సమకూరుస్తానని చెప్పి ప్రమాణం చేస్తాడు. ఇదే ఈ గొప్ప సేవనే దీన్ని ఆణివారస్థాన సేవ అంటారు. ఈ సేవ వల్ల సకల శుభాలు, ఆయురారోగ్యాలు సమకూరుతాయని చెప్పి ఆ భగవంతుడిని మిమ్మల్ని ఎల్లవేళలా కాపాడుతాడని చెప్పి మనవి చేసుకుంటున్నాము. మీకు ఆలయ అధ్యక్షుడు భక్తుల దగ్గరికి జోలి పట్టుకొని వస్తాడు, సంకెళ్ళు వేసుకొని. మీరు మీ మనసులో మీ కోరికలు, ఏ విధమైన కోరికలు, న్యాయబద్ధమైన కోరికలు, ఏ విధమైన కోరిక, ఏ కోరిక కోరినా కూడా అది తప్పకుండా నెరవేరుతుంది. మీరు ఆ కోరిక కోరుకొని ఆ జోలీలో మీ కానుకలు సమర్పిస్తే మీకు ప్రతి అనుకున్న కోరిక తక్షణమే చేకూరుతుందని చెప్పి ప్రతీతి. రేపు గుంతకల్ పట్టణంలోని రాజేంద్ర నగర్ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఆణివారస్థాన సేవలో పాల్గొని మీరు ధర్మబద్ధమైన కోరికలు కోరి ముడుపులు సమర్పించుకొని ఈ ఆణివారస్థానం సేవలో పాల్గొంటే మీకు ఎల్లవేళలా ఆ దేవదేవుడు మీకు సర్వ విధాల కాపాడతాడని చెప్పి పురాణాల్లో ఘోషిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఆణివార స్థానంలో, ప్రతి వార్షికోత్సవ ఆణివార స్థానంలో పాల్గొని ఆ దేవదేవుని ఆశీస్సులు పొందాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాము.